నమ్ముకున్నాక వెతుకులాట మొదలుపెట్టాం. ఎక్కడెక్కడున్నాయి దరిద్రాలన్నీ, ఎక్కడెక్కడ తేడాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ తేడా పడ్డావు, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి మంచి చెడ్డ మొత్తం వెతుక్కొని ఆఖరికి ఒకళ్ళ మీద ఒకళ్ళం వాదనాటం కూడా మానేపిచ్చా. వాళ్ళు వాదనకి దిగితే అంతకుముందు నేను ఇంచు తగ్గేవాడిని కాదు, నేను కూడా వాదన. మేము ప్రశాంతంగా ఉండం, పక్కన వాళ్ళు కూడా ఉన్నాం. అలాంటిది నేను దేవుణ్ణి నమ్ముకున్నాక నేను తగ్గించుకున్నా, నేను వాదించడం మానేశాను. సరే మీరే కరెక్ట్ ఓకే, కానీ నేను తగ్గించుకున్నాను. ఒక నోరు మూతపడేసరికి అవతల నోరు ఎంతసేపు అని వాగిద్ది, చివరికి ఆ నోరు కూడా మూతపడింది. చివరికి ఎలాగైపోయారంటే ఇంట్లో వాదన అనేదాన్ని కూడా నిర్మూలన చేశాం. దినమంతా పని చేయటం, వినండి అయిపోయింది వినండి, దినమంతా కష్టపడటం, సాయంత్రానికి అందరం కూర్చొని ప్రార్థించటం, స్తుతించటం, ఆరాధించటం, పాటలు పాడుకోవటం, పొద్దున్నే లేవటం, మొత్తం మోకాళ్ళు వేసి ఎవరు కాళ్ళు ప్రార్థన చేయటం. నా ఇంటిని దేవాలయంలాగా మార్చేశాడు నా దేవుడు. దేవాలయమైంది నా నివాసం. నీ ఇంటిని ఎందుకు చేయడు అలాగ దేవుడు? ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అవి దిద్దుకోవాలి, అవి సరి చేసుకోవాలి. చాలిక ఇంకెక్కువ మిమ్మల్ని మైండ్ తిన్నాం. రెండే రెండు ముక్కలు. దేవుడు నీకు తోడై ఉండి జయపథంలో నడిపించాలంటే, విజయం నీకు అందించి నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా దీవెనకరంగా మార్చాలి అంటే, నీవు శపితమైన వాటిని వెతికి వాటన్నిటిని తొలగించి నూతనపరుచుకోవాలి. నీకు తెలుసు, ఇంటికి పోయి చూసుకో, నువ్వు పర్సనల్ కూర్చొని ఆలోచించు, ఎక్కడెక్కడ తేడా పడుతున్నావో వెతుక్కో, అవి తీసేసాయి. చూడు, అసలు తొలగించి చూడు, నీకే అర్థమైంది. ఇప్పటికే కొన్ని నష్టపోయావు, ఇప్పటికే కొన్ని పోగొట్టుకున్నావు, ఇప్పటికే కొంతమందిని పోగొట్టుకున్నావు, నీ కుటుంబంలో కూడా కొంతమందిని పోగొట్టుకున్నావు. ఇంకా చాలు, ఇంకొద్దు, ఇంకొదిలేసేయి. నీ మీద ఏర్పాటు ఉంది, నువ్వు దేవుని బిడ్డవి, నీ మీద దేవుని ప్లాన్ ఉంది. నిన్ను అనేక